నమస్తే, welcome to U9 news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ఫ్లైట్ టికెట్ తీసుకోలేదు, అయినా దేశం దాటిన రష్యన్ పౌరుడు. రాయదుర్గం శంషాబాద్ మెట్రో ప్రాజెక్టు నిలిపివేతకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. అధికారిక నివాసం ప్రజాభవన్లోకి కుటుంబ సమేతంగా అడుగుపెట్టిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. దేశ విదేశాలకు రాకపోకలు సాగించే విమానాశ్రయంలో సెక్యూరిటీ చాలా పటిష్టంగానూ ఉంటుంది. ప్రయాణానికి సంబంధించినటువంటి టికెట్ చూపిస్తే కానీ లోపలికి అడుగు పెట్టడం కుదరదు. ఇంకా దేశం దాటి వెళ్లాలంటే పాస్పోర్టు, వీసా చాలా తతంగా ఉంటుంది. అలాంటిది రష్యన్ పౌరుడు ఒకడు టికెట్ కూడా లేకుండా విమానం ఎక్కాడు. ఇక పాస్పోర్ట్, వీసా లేకుండా ఏకంగా దేశము దాటాడు. విమానం ల్యాండ్ అయ్యాక విమానాశ్రయ సిబ్బంది ఆయన్ను చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు వచ్చిన విమానాలకు సంబంధించి ప్రయాణికుల లిస్టును ఒకటిని రెండు సార్లు చెక్ చేసి ఆయన పేరు లేకపోవటమే వారి ఆశ్చర్యానికి కారణం. అసలు ఎలా ప్రయాణించావని ఆయన్ను అడిగితే తనకేం గుర్తులేదని చెప్పి మరో షాకు ఇచ్చాడు. కిందటి నెలలో జరిగినటువంటి ఈ ఘటనపై ప్రస్తుతం విచారణ జరుగుతుంది. ఇక రష్యాకు చెందినటువంటి సెర్గై వాద్లి మిరోవిచ్ వచిగా ఇజ్రాయిల్లో స్థిరపడ్డాడు. ఇక నవంబర్ 4న ఆయన డెన్మార్క్లోని కోపెన్ హంగన్ ఎయిర్పోర్ట్ నుంచి అమెరికాకు లాస్ ఏంజల్కు ప్రయాణించారు. అయితే ఈ ప్రయాణానికి సంబంధించి ఆయన ఎటువంటి డాక్యుమెంట్లు తీసుకోలేదు. ఇక పాస్పోర్ట్ వెంట తీసుకుని వెళ్ళలేదు. ఇక టికెట్ కొనలేదు, వీసా కూడా తీసుకోలేదు. అంతెందుకు, విమానంలోకి ఎంటర్ కావడానికి తప్పనిసరైనటువంటి బోర్డింగ్ పాస్ కూడా వచీగావా దగ్గర లేదు. అయినా విమానం ఎక్కి దేశాలు దాటి ప్రయాణించేశాడు. మెట్రో విస్తరణ పనులు ఆన్లైన్మెంట్కు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎయిర్పోర్టు మెట్రో ప్రాజెక్టుపై అధికారులను ఆరా తీసిన సీఎం ఓఆర్ఆర్ వెంట జీవో 111 ప్రాంతంలో మెట్రో ఎన్లైన్మెంట్ రూపొందించడంపై ప్రశ్నించారు. ఇప్పటికే అక్కడ ఓఆర్ఆర్ ఉన్నందున రాయదుర్గం శంషాబాద్ విమానాశ్రయ పనులు టెండర్లు నిలిపివేయాలని ఆదేశించారు. ఇందుకు బదులుగా రెండు ప్రత్యామ్నాయాలు సూచించారు. ఇక చంద్రాయనగుట్ట, మైలార్ దేవుపల్లి, జల్పల్లి విమానాశ్రయ రూట్తో పాటు చంద్రాయనగుట్ట, బార్కా శ్రీశైలం మార్గాన్ని అధ్యయనం చేయాలని సీఎం అధికారులను సూచించారు. ఇందులో ఏది ఖర్చు తక్కువైతే దానికి ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు తెలిపారు. ఈ రూట్లతో తూర్పు, మధ్య, పాత నగరాల్లో జనాలకు రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క కుటుంబ సమేతంగా అధికారిక నివాసం మహాత్మా జ్యోతిబావు పులే ప్రజాభవన్లోకి అడుగుపెట్టాడు. ఇక ఇందుకు సంబంధించినటువంటి గురువారం తెల్లవారుజామున ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడే ఉన్న మైసమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఆ తర్వాత తన కార్యాలయంలో బాధ్యతలు చేపట్టేందుకు సచివాలయానికి వెళ్లారు. కాగా పూజా కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఫోటోలను భట్టి విక్రమార్క సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు.
పూజా కార్యక్రమంలో భట్టి భార్య, ఇతర కుటుంబ సభ్యులు, ఆయన అనుచరులు, కాంగ్రెస్ నేతలు పెద్ద సంఖ్యలోనూ పాల్గొన్నారు. కాగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎం అధికారిక నివాసంగా ప్రజాభవన్ ఉండేదని, అయితే సీఎం నివాసాన్ని వేరే ప్రాంతానికి మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తోంది. అందుకే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారిక నివాసంగా ప్రజాభవన్ను కేటాయించిందని, అందుకే గురువారం తెల్లవారుజామున ఆయన కుటుంబ సమేతంగా అడుగుపెట్టారు. ఏపీలో వైసీపీ మళ్లీ అధికారంలోకి రావడం అసంభవమని టీడీపీ నేత, పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ బుద్ధా వెంకన్న అన్నారు. ఇక పులివెందుల్లో కూడా ముఖ్యమంత్రి జగన్ను ఓడిస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు. రాయలసీమ ప్రజలు జగన్ను నమ్మడం లేదని, ఈ విషయం ఇటీవలే జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు అర్థమవుతుందని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాడేపల్లి ఇడుపులపాయ ప్యాలెస్లో జగన్ దాచుకున్నటువంటి డబ్బును బయటకు తీస్తామని వెంకన్న తెలిపారు. ఇక తుఫాను కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయి కంటతడి పెడుతుంటే మంత్రులు మాత్రం హాయిగా బస్సు యాత్రలు చేసుకుంటున్నారని విమర్శించారు. రైతుల బాధలను మంత్రులు వినాలని చెప్పారు. ఇక జగన్ తాడేపల్లి ప్యాలెస్లో మొద్దు నిద్రపోతుంటే రైతు సమస్యలను చంద్రబాబు కేంద్రం దృష్టికి తీసుకుని వెళ్తున్నారని విమర్శించారు. ఇక జగన్ పాలనలో కేవలం విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డిలు మాత్రమే బాగుపడ్డారని దుయ్యబట్టారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. బుధవారం రాత్రి 11 గంటల సమయంలో అయ్యప్ప షాపింగ్ మాల్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గమనించినటువంటి స్థానికులు వెంటనే పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అగ్నిమాపక సిబ్బంది పరిస్థితిని సమీక్షించారు. ఇక 3 ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను ఆర్పేందుకు సుమారు 3 గంటల పాటు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మంటలు అదుపులోకి రాలేదు. అర్ధరాత్రి మొత్తం శ్రమించగా గురువారం తెల్లవారుజామున మంటలు కొంతవరకు అదుపులోకి వచ్చాయి. ఈ ప్రమాదంలో 8 నుంచి 10 కోట్ల విలువ చేసే బట్టలు పూర్తిగా కాలి బూడిదయ్యాయని, అయితే ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్తో జరిగిందా లేక ఎవరైనా కావాలని నిప్పు పెట్టారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ను వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరామర్శించారు. ఇక బుధవారం హైదరాబాద్లోని సోమాజిగూడ యశోద ఆసుపత్రికి వెళ్లిన మంత్రి కేసీఆర్ను కలిసి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. ఇక త్వరగా కోలుకోవాలని, ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. సినీ హీరో నాగార్జున కూడా కేసీఆర్ను ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు.
సైతం పరామర్శించారు. కేసీఆర్, కోమటిరెడ్డి ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని, త్వరగా కోలుకుంటారని మంత్రి
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, నా మిత్రులు, చిరకాల మిత్రులు కేసీఆర్ గారు ప్రమాదవశాత్తు ఆయనకు ఏర్పడ్డటువంటి ప్రమాదానికి చింతిస్తూ ఆయన త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయన పరామర్శించడానికి వచ్చాను. ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాజకీయాల కోసం ఆయన చేసినటువంటి కృషి కొనసాగేటట్టుగా ఆయన ప్రజా జీవితంలో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అస్వస్థతోటి ఉన్నారని తెలిసి ఆయన గారిని కూడా పరామర్శించాను. వారు కూడా త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్సు జర్నీ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలకు 2500 ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ఇక ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తమకు నెలకు 2500 వస్తాయని మహిళలు ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఆ పథకానికి 18 నుంచి 55 ఏళ్లలోపు మహిళలే అర్హులని ప్రచారం జరుగుతుంది. ఈ పథకం నుంచి లబ్ధి పొందాలంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలని, bank account xerox, passport size photo, current bill, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి అని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక దీంతో చాలా మంది మహిళలు మీ సేవా బ్యాంకుల వద్ద పరుగులు తీస్తూ ఉన్నారు. ఇక కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం ప్రభుత్వం ఆఫీసులకు క్యూ కడుతూ ఉన్నారు. అయితే అదంతా తప్పుడు ప్రచారమని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. కొందరు కావాలనే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదని చెబుతూ ఉన్నారు. త్వరలోనే ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు వస్తాయని, ఆ తర్వాత అధికారికంగా వెల్లడిస్తామని చెప్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇక సర్వేపల్లి నుంచి టీడీపీ అభ్యర్థిగా తానే పోటీ చేస్తానని అన్నారు. ఇందులో ఎలాంటి మార్పు లేదని, ఎంపీగా పోటీ చేస్తున్నట్లు కొందరు చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని అన్నారు. వెంకటాచలం ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మెకు జనసేన నేతలతో కలిసి మద్దతు తెలిపారు. ఏపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు అంగన్వాడీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని కోరారు. ఇక టీడీపీ అధికారంలోకి రాగానే న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి సర్వేపల్లిలో రైతులు విద్యుత్ను సక్రమంగా సరఫరా చేయడం లేదని అన్నారు సోమిరెడ్డి. ఆయన మంత్రిగా అడుగుపెట్టిన తర్వాత జిల్లాలో ముగ్గురు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారని అన్నారు. ఇప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే గాజువాక ఇన్ఛార్జ్ కూడా వైఎస్ఆర్సీపీలోకి దూరం అవుతున్నారని అన్నారు. ఈసారి వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసేందుకు అభ్యర్థులు ఉండరంటూ ఎద్దేవా చేశారు. ఏపీలో స్మగ్లింగ్ గ్యాంగులు రెచ్చిపోతూ ఉన్నాయి. ఇక పోలీసులు కళ్లు గప్పేందుకు సరికొత్త మార్గాలు ఎంచుకుంటూ ఉన్నారు. తాజాగా ఓ కంటైనర్లో గంజాయి దాచిపెట్టి తరలిస్తుండగా శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం కోడికొండ చెక్పోస్ట్ దగ్గర పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కంటైనర్ లోపల ప్రత్యేకంగా ఓ అరను ఏర్పాటు చేసి అందులో గంజాయిని ఉంచి బెంగళూరుకు రవాణా చేస్తుండగా పోలీసులు ఆపి తనిఖీలు చేశారు. ఇక దాదాపు 500 కిలోల గంజాయి ప్యాకెట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక పోలీసులకు పట్టుబడిన గంజాయి కంటైనర్ విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతం నుంచి విజయవాడ, కడప మీదుగా బెంగళూరుకు తీసుకుని వెళ్తున్నట్లు గుర్తించారు. పోలీసులు మాత్రం హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్నట్లు చెబుతున్నారు. ఇక పట్టుబడిన డ్రైవర్, క్లీనర్కు సంబంధించిన వివరాలు వెల్లడించలేదు. ఇక గంజాయి విలువ బెంగళూరు ప్రాంతంలో సుమారు 5 కోట్లు ఉంటుందని చెబుతూ ఉన్నారు. ఇక న్యూ ఇయర్ వేడుకల కోసం భారీ స్థాయిలో గంజాయిని రాష్ట్రం దాటిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఈ ముఠాలోని సభ్యులు మధ్య విభేదాలు కారణంగానే కంటైనర్ వస్తున్నట్లు సమాచారం పోలీసులకు అందినట్లు ప్రచారం జరుగుతుంది. ఇక కంటైనర్లో గంజాయి రవాణా వెనుక కొందరి పాత్ర ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇవి వాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.